మాజీ వైస్ చైర్మన్ నవీన్ రెడ్డి గారిని పోలీసులు అదుపులో తీసుకోవడం జరిగింది. కేసు విషయంలో అదుపులో తీసుకున్నటువంటి క్రమంలో పోలీసు వారు వారిని కోర్టులో హాజరుపరిచే క్రమంలో ఆయన కోర్టు న్యాయస్థానం ఆవరణంలో నిలబడి పోలీసుల సాక్షిగా ఇరవై ఎనిమిది కేసుల్లో నేరస్తుడిగా ఉన్నటువంటి, నేర ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి నవీన్ రెడ్డి ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే, ప్రజల చేత ప్రజల సమస్యల కోసం ప్రజల నుండి ఎన్నిక కాబడినటువంటి మన మా గౌరవ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారిని వాడు వీడు అని సంబోధిస్తూ ఎలాంటి గౌరవం లేకుండా మేము బయటికి వస్తాం, చూస్తాం, మీరు ప్రతిపక్షంలో ఉండరా లేకుంటే ఇంకో రకంగా చూస్తామని బెదిరిస్తూ హెచ్చరికలు జారీ చేస్తూ చాలా కించపరిచే విధంగా మాట్లాడినాడు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ మిగతా విభాగాలుగా. ఎందుకంటే ఆయనకు ఏ కేసు ఉందో సంబంధం లేదు. ఆ కేసుతో కావచ్చు, ఆ కంప్లైంట్తో కావచ్చు, ఆ అరెస్టుతో కావచ్చు, ఎమ్మెల్యే గారికి ఎలాంటి సంబంధం లేదు. ఆయన చేసినటువంటి నేరాలు, ఆయన చేసినటువంటి పెద్ద సామ్రాజ్యం చాలా పెద్దగానే ఉంది. దాంట్లో ఇరవై ఎనిమిది కేసులు ఉన్నాయి. ఆయన రౌడీ షీటర్, మాజీ రౌడీ షీటరు, అనేక నేర చరిత్ర కలిగినటువంటి నవీన్ రెడ్డి ఒక బడుగు బలహీన వర్గాల అత్యంత బీసీ వెనుకబడినటువంటి కులం నుండి, వెనుకబడిన వర్గం నుండి ఎన్నిక కాబడ్డటువంటి మా ప్రియతమ నాయకుడు వీర్లపల్లి శంకర్ గారిని పట్టుకొని అహంకారాన్ని ప్రదర్శిస్తూ మేము బయటికి వస్తే చూస్తాం, లేదంటే శంకరయ్య వాడు వీడు అని మాట్లాడడం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్ నవీన్ రెడ్డి, నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, లేదా నీ నేర సామ్రాజ్యం ఉండొచ్చు, కానీ మా నాయకుడు ప్రజల్లో నుంచి పుట్టినవాడు, మా నాయకుడు ప్రజా సమస్యల కోసం పుట్టినవాడు, మా నాయకుడు ప్రజల సమస్యల పరిష్కారం కోసం పుట్టినవాడు. అలాంటి నాయకుడిని పట్టుకొని నువ్వు ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటూ న్యాయస్థానం న్యాయస్థానం పరిధిలో పోలీసుల సాక్షిగా ఎలాంటి న్యాయస్థానానికి గౌరవం లేకుండా, పోలీస్ వ్యవస్థ అంటే గౌరవం లేకుండా నువ్వు ఒక నయవంచుని వంచకునిగా మరో నయంగా ప్రదర్శిస్తూ భయభ్రాంతులకు గురి చేయాలి, ఒక ప్రజాప్రతినిధినే బెదిరించేసేయాలని చెప్పేసి ఆ విధంగా మాట్లాడుతున్నావు. ఖబర్దార్, ప్రజలు దీనికి చూస్తూ ఊరుకోరు. ఈరోజు మీడియా మిత్రులుగా మీరందరూ కూడా గమనించాలి, ఆయన చేసినటువంటి ఎన్నో నేరాలున్నాయి. ఏముందో అది పోలీస్ వ్యవస్థకి న్యాయ వ్యవస్థకి సంబంధించినటువంటి ఇష్యూ. అలాంటి ఇష్యూలో మా ఎమ్మెల్యే గారిని లాగి నోరు పారేసుకోవడం దాన్ని కాంగ్రెస్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్, మా ఎమ్మెల్యే జోలికి కానీ మా ఎమ్మెల్యే పైన మా నోరు పారేసుకుంటూ ఇష్టానుసారంగా మాట్లాడుకుంటే మిమ్మల్ని నవీన్ రెడ్డిని ఈ ప్రాంతంలో ప్రజలు తరిమి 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 కొడతారని చెప్పేసి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మా ఎమ్మెల్యే గురించి కానీ మా ప్రజాప్రతినిధుల గురించి కానీ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నీలో డబ్బు ఉందనో లేకుంటే నీ సామ్రాజ్యం ఉందనో ఎలా పడితే అలా మాట్లాడితే మేము ఊరుకోమని చెప్పేసి నీకు హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.
న్యాయం జరగవలసినటువంటి న్యాయస్థానంలో చట్టాన్ని రక్షించేటువంటి పోలీసుల సమక్షంలో అందరి ముందు బహిర్గతంగా నవీన్ రెడ్డి మా ఎమ్మెల్యే గారిని కించపరుస్తూ, మా ఎమ్మెల్యే గారిని హెచ్చరికలు చేస్తూ, ఒక ప్రజాప్రతి ప్రతినిధి అయినటువంటి మా ఎమ్మెల్యే గారిని నోరు పారేసుకుంటూ మాట్లాడిన విషయంలో మేము స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వారిపైన చర్యలు తీసుకోవాలి, వారిని తక్షణమే చర్యలు తీసుకొని వారిని అరెస్టు చేయాలి. ఇలాంటి సామా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతూ సమాజ విద్రోహులుగా, సమాజానికి ఇట్లా చీడు కలిగించే వ్యక్తులుగా, ప్రజాప్రతినిధులు చీడు కలిగించే వ్యక్తులుగా ఇలా బయట తిరుగుతూ హెచ్చరిస్తున్నటువంటి వ్యక్తులపైన చట్టం, పోలీసులు చర్యలు తీసుకొని వారిని అరెస్ట్ చేయాలని మేము కోరుతా ఉన్నాం.